అందరికీ నమస్కారం అండి. ఈరోజు గౌట్ ఆర్థరైటిస్. ఈ గౌట్ ఆర్థరైటిస్ అంటే మన శరీరంలో యూరిక్ యాసిడ్ బాడీ అంటే కిడ్నీ బయటికి పంపించలేనప్పుడు ఈ యూరిక్ యాసిడ్ అనేది మన శరీర భాగాల్లో డిపాజిట్ అయిపోతుంది. అది ఎక్కడ డిపాజిట్ అవుతుందంటే కాళ్ళు యొక్క వేళ్ళ సందుల్లోనూ, చేతి వేళ్ల సందుల్లోనూ, కొంతమందికి జాయింట్స్లో కూడా డిపాజిట్ అవుతుంది. దీన్ని బయటికి పంపించకపోవడం వలన అక్కడ ఈ జాయింట్స్లో క్రిస్టల్ జెల్స్ అంటే మన ఉప్పు కళ్ళు ఎలా ఉంటాయో అలాగ ఫామ్ అవ్వి వీళ్ళు నడవడానికి హంస నడుస్తుంది కదా, హంస నడకలా కూడా ఉంటుంది, వీళ్ళకి చాలా దారుణంగా నడుస్తారు. కాబట్టి గౌట్ ఆర్థరైటిస్కి ఇది డ్రగ్ అనేది లేదు. ఫస్ట్ యూరిక్ యాసిడ్ని బయటికి పంపించాలి, నెక్స్ట్ డ్రగ్ తీసుకోవాలి. ఈ గౌట్ ఆర్థరైటిస్ కూడా కీళ్లవాతానికి పోలిన లక్షణాలు ఉంటాయి. కీళ్లవాతంలో జాయింట్స్ స్వెల్లింగ్ వచ్చేసి విపరీతమైన నొప్పి, మంట, దురద ఇవన్నీ ఎలా ఉంటాయో ఈ యొక్క గౌట్ ఆర్థరైటిస్లో కూడా ఉంటాయి. కాబట్టి గౌట్ ఆర్థరైటిస్ని అశ్రద్ధ చేయకండి. దీనికి ఆయుర్వేదంలో చక్కటి మందు ఉంది. మంచి చికిత్స కోసం పై నంబర్ని సంప్రదించండి. Thank you.